1614 New York, గాజు పూసలకే అమ్మబడిన ఒక సిటీ. 1781 లాస్ ఏంజల్స్, అప్పటి పరిస్థితులేంటి? క్రీస్తు పూర్వం 140 మన ఇండియాలో ఏం జరిగింది? ప్రతి ప్లేస్కి చెరిగిపోని చరిత్ర, ఆ చరిత్రను మీకు కళ్ళ కట్టినట్టు చూపించే దమ్ము ఒక ప్రపంచ రహస్యాలు ఛానల్కే ఉంది. ప్రపంచ రహస్యాలు ఛానల్ మీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలాగే ప్రపంచ రహస్యాలు ఛానల్కి సంబంధించిన లింకు కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తాను స్టేడియం అధికారినని, క్రీడల్లో అవకాశం కల్పిస్తానని 16 ఏళ్ల కబడ్డీ క్రీడాకారిణిపై ఓ అగంతకుడు అత్యాచారం జరిపిన ఘటన దేశ రాజధాని న్యూఢిల్లీలో ఆలస్యంగా వెలుగు చూసింది. 16 ఏళ్ల కబడ్డీ క్రీడాకారిణి ప్రాక్టీస్ చేసేందుకు గాను ఢిల్లీలోని ఛత్రసాల స్టేడియానికి వచ్చింది. తాను స్టేడియం నిర్వహణాధికారినని, కబడ్డీలో మంచి అవకాశాలు కల్పిస్తానని ఆశపెట్టి ఆమెపై ఓ అగంతకుడు 30 ఏళ్ల వ్యక్తి అత్యాచారం చేశాడు. జూలై 9వ తేదీన జరిగిన ఈ ఘటన అనంతరం బాధిత అమ్మాయి అనారోగ్యానికి గురైంది. దీంతో బాధిత అమ్మాయి తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ఆరంభించారు. జూలై 9న బాధిత అమ్మాయి తనపై అఘాయిత్యానికి ఒడిగట్టాడని పోలీసులకు ఫిర్యాదు చేసింది. తాను స్పృహలో లేని సమయంలో ఈ అఘాయిత్యం జరిగిందని, ఆ సమయంలో తనకు ఏం జరిగిందో కూడా తెలియదని, ఓ పెద్ద గది మాత్రమే తనకు గుర్తు ఉందని ఉత్తర ఢిల్లీకి చెందిన ఆమె పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొంది. 35-40 ఏళ్ల మధ్య ఉండే ఓ అథ్లెట్ ఆమెను తన కారులో ఛత్రసాల్ మైదానం నుంచి తీసుకెళ్లాడని, అతడు ఇచ్చిన ఆహారం పానీయాలు తీసుకున్న ఆమె స్పృహ కోల్పోయింది. జూలై 10న ఆమెను అతడు హెచ్చరించి ఓ బస్టాండ్ వద్ద వదిలేశాడు అని సీనియర్ పోలీసు అధికారి తెలిపారు. ఈ ఘటన గురించి ఎవరికైనా చెప్పేందుకు మొదట తాను చాలా భయపడ్డానని, కానీ చివరకు న్యాయం కోసం పోలీసులను ఆశ్రయించానని ఆమె తెలిపారు. ఆమె ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేసిన పోలీసులు బాధితురాలిని వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి పంపించారు. నిందితుడు ఎవరనే విషయంపై స్టేడియంలోని హాజరు పట్టికలో నమోదైన వివరాల కోసం పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు అని సమాచారం. ఈ సమాచారం మీద మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో చెప్పచ్చు. మరి మరింత ఎలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్. ప్రపంచ రహస్యాలు ఛానల్ సంబంధించిన లింకు వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.